అరకిలో ధాన్యం తరుగు తీసిన జైలుకే. యాసంగిలో కూడా సన్న రకం వరికి బోనస్. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఇందిరమ్మ ఇల్లు నవమి తర్వాత వస్తాయట. అంటే శ్రీరామనవమి రేపు ఉంది కదా, ఆరు తారీఖు నవమి ఉంది.
రేపే.
రేపంచెల్లి ఎల్లుండి నుంచెల్లిగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో అన్ని గ్రామాల్లో ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇగో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించి పోతాడు. ఇక అట్లుంది ఈ వార్త.
యాసంగిలో కూడా సన్న రకం వారికి బోనస్ ఇప్పటి వరకు ఇయ్యలేగా.
అంటే ఇప్పటి వరకు బోనస్ ఇయ్యలే, ఎప్పటికి బోనస్ ఇయ్యరు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
చేసేది ఒకటి.
ఇందిరమ్మ ఇండ్లు నమ్మరు.
ఈ మాటలు కూడా నమ్మేటట్టు లేరు వాళ్ళు జనాలు.
ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క ఊర్లో యాభై అరవై మంది వంద మంది కూడా ఉన్నారు.
ఉన్నారు
ఇండ్లు లేని పేదలు ఉన్నారు, నిజాయితీగా ఉన్న వాళ్ళు. వాళ్ళందరికీ ఇస్తారా? ఇయ్యరు.
ఇయ్యరు.
ఎవరికి ఇస్తారు? మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు వేసారు. ఎవరితో వేసారు? కాంగ్రెస్ వాళ్ళతో కమిటీలు వేసారు. ఇందిరమ్మ కమిటీలో ఆ కాంగ్రెస్ వాళ్ళు కమిటీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి వస్తాయా, సామాన్య జనానికి వస్తాయా? కమిటీలు ఉన్నాడు, నాకు పెట్టు, నా చిన్నయ్య పెట్టు, నాకు పెద్దయ్య పెట్టు, మా బాబాయ్ పెట్టు, ఇట్లా ఇట్లే ఉంటుంది తప్ప ఇందిరమ్మ ఇండ్ల విజ విషయంలో పూర్తి స్థాయిలో నిరుపేదలకు వస్తుందా అని నేను సవాల్ చేస్తున్నా. నిరుపేదలకు వస్తే కాంగ్రెస్ పార్టీ చాలా గొప్ప పార్టీ. అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు, ఇందిరమ్మ
అప్పుడు వచ్చినాయి, అప్పుడు ఇచ్చిర్రు.
వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు. అప్పుడు చాలా వరకు నిజాయితీ ఉన్న వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి నిజంగా మరొక వైఎస్ఆర్ కావాలనుకుంటే గ్రామ స్థాయిలో పేదలకు ఇల్లు ఇస్తాడా, లేదా కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఇస్తాడా? కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తామంటే సప్లై ఎక్కుకుంటారు అందరూ, అప్లై చేయకుంటారు. ఊకే అప్లై చేసి దాని ఖర్చు తిరుగుడు, ఆఫీసు చుట్టూ తిరుగుడు, ఆ ఇన్కమ్ తెచ్చుడు, ఈ ఇన్కమ్ తెచ్చుడు, ఇవి వస్తుందో పోతుందో అని తిరుగుడు. కాంగ్రెస్ పార్టీలకే ఇస్తామంటే వేరే వాళ్ళు ఎవరు అప్లై చేసుకోరు.
చేసుకోరు.
లేదు నిజంగా పేదలకే ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీలు ఎవరెవరైతే అప్లై చేస్తారో వాళ్ళ రిజెక్ట్ చేసి పడే. నిజంగా రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఉంటే.